హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ని చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. మా ఉమా అయితే డబ్బులు బాగా లెక్క పెడుతుంది. అంటే వాళ్ళ అబ్బాయికి ఎప్పుడే కట్నం వచ్చింది.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు.
మా ఉమా డబ్బులు బాగా లెక్క చాలా కష్టంగా లెక్క పెడుతుంది. కరెక్ట్ వస్తున్నాయి ఉమా? ఎన్నైనాయి? హలో హలో ఉమా, ఏమైంది? ఎందుకు అట్లా చేస్తున్నావు? ఓ అమ్మా, మొత్తం లెక్క అంతా పోయింది. ఎక్కడి నుంచి చూసినా డబ్బులు బాగా లెక్క పెడుతుంది ఉమా. నాకన్నా ఇస్తుందో ఇయ్యదో. నాకు ఇస్తావా?
తీసుకోండి.
నిజంగానే నాకేనా?
ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు,
వావ్, నాకు డబ్బులు ఇస్తుంది. పోయి మనం ఇప్పుడు కూరగాయలు కొనుక్కొచ్చుకుందాం. యాక్చువల్గా ఇప్పుడు మేము కూరగాయలకి వెళ్తున్నాం అనమాట. కూరగాయలకి వెళ్ళడానికి కొంచెం రెడీ అయింది. రెడీ అయితే కూరగాయలకి తీసుకెళ్ళడానికి డబ్బులు తీసుకురా అంటే మొత్తం డబ్బులు తీసుకొని వచ్చింది. అంటే ఈ రకంగా చెప్పాలంటే ఇప్పుడు కూరగాయల రేటు అంత ఎక్కువ ఉందనా సింబాలిక్గా చెప్తున్నావా, లేకపోతే ఇన్ని కూరగాయలు ఎక్కువ తెస్తా అని అన్ని డబ్బులు లెక్క పెడుతున్నావా, లేకపోతే నీ కాడ ఉన్నాయని చూపిస్తున్నావా, లేకపోతే నాకు ఇవ్వడానికా, లేకపోతే ఎవరికైనా ఇవ్వడానికా?
ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు.
మా ఉమాకి మాకు యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు లెక్క పెడుతుంది అని అనుకునేది. యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు కాదులే కానీ యాక్చువల్గా మా అమ్మ అకౌంట్లో ఏమని చెప్పి డబ్బులు ఇచ్చింది నాకు.
మళ్ళీ ఒకసారి లెక్క పెట్టుకోండి.
లెక్క పెట్టాలి, నీ మీద నాకు నమ్మకం ఉండదు.
నాకు చూస్తా యాభై రెండు కంటే ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? నా మీద నమ్మకం.
అంటే ఎట్లా యాభై రెండు అంటున్నాను? ఓన్లీ ఫైవ్ హండ్రెడ్స్ యాభై రెండు ఉన్నాయా, లేకపోతే
థౌజండ్ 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 అట్లా.
అంటే ఎట్లా యాభై రెండు అంటే ఎంత మొత్తం?
లక్ష వెయ్యి, లక్ష యాభై రెండు.
యాభై రెండు థౌజండ్స్ అన్నావు.
అవును, ఇప్పుడు వెయ్యి యాభై రెండు వేలు ఉన్నాయి.
యాభై రెండు వేలు ఉంటాయా?
ఎంత
ఎట్లుంటాయమ్మా?
లెక్క పెట్టు, ఎన్ని ఉంటాయి?
ఉండవు, ఇరవై ఆరు వేలు ఉంటాయి.
ఫైవ్ హండ్రెడ్లు రెండు రెండు ఫైవ్ హండ్రెడ్లు అవి నేను ఇట్లా పెట్టుకుంటాను బండి మీద.
వామ్మో, ఇవాళ లెక్క పెట్టినట్టే మేము ఇంక పోయినట్టే.
వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు, పదిహేడు వేలు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు.
కూరగాయలకి డబ్బులు తీ ఫస్ట్, దాంట్లో తీసేవు, మళ్ళీ అత్తయ్యకి మళ్ళీ డబ్బులు తక్కువ అవుతాయి. మన చేయి నొప్పి వస్తుంది. యాక్చువల్గా డబ్బులు లెక్క పెట్టడం అంటే ఫస్ట్ బాగా మా అమ్మ బాగా కౌంట్ చేస్తుంది డబ్బులు, టక్క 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 కౌంట్ చేస్తుంది. తర్వాత నేను కూడా బాగానే కౌంట్ చేస్తా. ఆ, చందిగాడికి అసలు రానే రాదు ఇట్లా కౌంట్ చేయడం చేతిలో పట్టుకొని. మా ఉమ్మకు కూడా రాదు పట్టుకోనికి. ఆ, అవునా, ఫిఫ్టీ ఉన్నాయా? యాక్చువల్గా మొన్న తీసింది తీసుకుంది, మిగతా ఉన్నాయి వేసేయమన్నది, అందుకనే మా ఉమ్మనే కరెక్ట్ అనుకుంటా. ఓకే, ఇంకో విషయం ఏంటంటే యాక్చువల్గా నాకు నిన్న నిన్న మనకి న్యూస్లలో వాటిల్లో వెబ్సైట్లలో అన్నీ వచ్చినాయి కదా, మన తమిళ్ హీరో విజయ్ తలపతి ఆ, సినిమాలకు క్విట్ చేసి
యాభై రెండు ఉన్నాయి. మీరే అబద్ధం ఆట లెక్క తప్పు చేశారు. నేను కరెక్ట్గా చేసిన.
అంటే మళ్ళీ కౌంట్ చేయాలని చెప్పి అట్లా చెప్పిన.
అంత సీన్ లేదు, మీకే రాలే, అర్థం కాలే చెప్పిన కూడా.
ఏ కరెక్టే,
ఆహా, అంత సీన్ లేదు.
ఆ,
యాభై రెండు వేలు, ఇరవై వేలే ఉండాలా?
ఉమ్, అంతే.
అయితే ఇందులో నేను తీసుకోనా? ముప్పై ఎంత తీసుకోవాలి?
సరే తీసుకో, అత్తయ్య చెప్పు, నాకేం సంబంధం. ఆ, నా ఉంగరం లేదు, ఈ చేతికి ఉంగరం ఉండాలి, నా ఉంగరం లేదు, చైన్ లేదు, అన్నీ పోయినాయి.
ఎట్లా ఇప్పుడు అకౌంట్లో వేస్తారా?
ఉమ్, అకౌంట్లో ఇవ్వాలంట. ఓకే, మన తలపతి అయితే సినిమాలకు క్విట్ చేసి రాజకీయాల్లోకి వెళ్తున్నాడని పార్టీ పెడుతున్నాడని నిన్న న్యూస్ వచ్చింది ఆల్రెడీ. ఉమ్, నాకేనా?
తీసుకోండి మీకే.
ఓకే, thank you అమ్మా. ఏం కొనుక్కోమంటావు?
చూసారు, మీరే అబద్ధం ఆడారు, తప్పు చేశారు లెక్క.
ఏం కొనుక్కోమంటావు?
గోల్డ్ మన చైన్కి ఇచ్చారు, అడగట్రాపు పట్టు, యా చేత పట్టు.
సో సెల్ఫీలో రైట్ హ్యాండే కనిపిస్తుంది, నీదే లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుందా?
ఏ అట్లేమద్దు, వద్దు,
నీది కూడా ఆ, నీదే లెఫ్ట్ హ్యాండ్, నాది రైట్ హ్యాండే కనిపిస్తుంది.
అదే పట్టు, లెఫ్ట్ హ్యాండే పట్టు అయితే.
లెఫ్ట్ హ్యాండే మరి.
ఆ లెఫ్ట్ హ్యాండ్ సెల్ఫీలో లెఫ్ట్ హ్యాండ్ పట్టు.
అమ్మ ప్రూఫ్ ఇప్పుడు నాకు ఇచ్చినట్టు వీడియోలో ఉంది. ఓకే, ఇప్పుడైతే మేము
మా దీవెన్ కూడా అంటాడు, మా అత్తయ్య వాళ్ళు చిట్స్ చేస్తారనమాట, చిట్టీలు. నీకు నాని నీ కాడ ఇన్ని ఇన్ని డబ్బులు ఉంటాయి, మాకేమన్నా కొనియొచ్చుగా అప్పుడప్పుడు అని అంటాడు.
అవన్నీ మరి మన యాదిగా కట్టాలిగా.
మళ్ళీ మళ్ళీ మొన్న తీసుకొచ్చి మా అత్తయ్య ఇచ్చింది అకౌంట్లో అని వేరే వాళ్ళకి వేపిస్తుంది అనమాట. దూరంగా ఉన్న వాళ్ళకి హైదరాబాద్లో అట్లా చిట్టి ఎత్తినప్పుడు డబ్బులు వేపించడానికి అకౌంట్లో అంటే వేపించడానికి తీసుకొచ్చి డబ్బులన్నీ నా కాడ నేను మీ నాన్నకి ఇస్తున్నా, మీరు ఏమైనా కొనుక్కోండి ఇప్పుడు అని చెప్పిపోయింది.
యాక్చువల్గా నాకు ఇవన్నీ కూడా ఇంతకుముందు లేవు. అసలు ఏంది ఇట్లా కనిపిస్తున్నాయి? వీటికి వచ్చి అవి అంతే ఉన్నాయి మచ్చలు.
వస్తున్నాయి ఇప్పుడే హీట్కి.
బా, వీటికి మచ్చలన్నీ అసలు ఇంతకుముందు నా ఫేస్
ఆల్రెడీ పెళ్ళప్పుడు ఇట్లనే ఉన్నాయి, ఇట్లా ఉన్నప్పుడే నేను చేసుకున్నా. అంత ఇంత ఇంతలా ఉన్నాయి కురుపుల్లాగా, మొహం నిండా, బాడీ నిండా, వీప్ పైన.
నీకు కూడా ఉన్నాయి మరి.
నాకు లైట్ ఒక్కొక్కటి రెండు రెండు పింపుల్స్ ఉన్నాయి.
ఏయ్ అంత లేదు, నీకు కూడా చాలా ఉన్నాయి.
నాకు పింపుల్స్ ఉన్నాయి ఇట్లా ఇంత ఇంతలా ఉన్నాయి.
అమ్మ నీకు ఇంకా పింపుల్స్ నాకన్నా ఇవి హీట్కి వచ్చి అమ్మటే మళ్ళీ పోతాయి మచ్చలు, పోయినాయి కూడా నాకు కొన్ని రోజులకి. నీ పింపుల్స్ ఎట్ట అవుతాయి? ఇట్ట వచ్చిన దానికి ఇట్ట ఇట్ట పడి ఇంకా అసలు ఇట్లా అవుతాయి.
అది వచ్చింది చెత్త.
నాకేం గుంటలు గుంటలు పడలే, ఓపెన్ పోస్ అన్నీ నేను ఇట్లా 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 వత్తలే కాబట్టి.
నాకు అసలు ఇంతకుముందు లేకుండా మంచిగా ఉంటే నా ఫేస్ నీటికి వచ్చింది, ఎట్లా అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళకి ఎందుకు అట్లా టార్చర్ పెడతారు మీరు సెల్ఫీ?
చూసుకుంటున్నా నా ఫేస్.
అన్నం కూర వండాలి పాండి మార్కెట్.
ఓకే, మార్కెట్కి వెళ్తున్నాము, కూరగాయలు తీసుకురానికి పోతున్నాము.
లెవెన్ ఫార్టీ అయింది టైము. మేము ఆల్రెడీ పొద్దున వంట చేసి పిల్లలకు పెట్టాను, మాకు ఇంక వండలేదు.
మరి
మార్కెట్కి వెళ్ళొచ్చి వంట చేసుకొని తిని
మళ్ళీ ఇంకా వీడియో చేయాలి, మళ్ళీ ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి.
వీడియో చేయాలి, వెజ్ వీడియో చేయాలి. గోంగూర పండుమిర్చి పచ్చడి అనుకుంటున్నాము. పోయేదారిలో మైండ్ ఏమైనా చేంజ్ అయితే కనుక చెప్పలేము.
మీకు చాలామంది అడుగుతారు యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎలా స్టార్ట్ చేయాలి చాలామంది అడుగుతున్నారు, మా పల్లెలో కూడా అడుగుతున్నారు. మీకు ఖచ్చితంగా మళ్ళీ నేను ఒక వీడియో ఖచ్చితంగా దానికి మీకు ఎలా స్టార్ట్ చేయాలి, ఏం చేయాలి కూడా మీకు ఒక వీడియో పెడతాను, చూడండి. కొత్త వాళ్ళకి అంటే తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఎలా చెయ్యాలి, ఎలా ఉంటుందని చెప్పేసి కూడా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి. కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఎవరైనా పెట్టు ఫోన్ ఉన్న వాళ్ళు పెట్టాలని, యూట్యూబ్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎవరికైనా యూట్యూబ్ పెట్టుకోవచ్చు, స్టార్ట్ చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ముందే పెట్టుబడి పెట్టి మంచి ఫోన్ కొని రింగ్ లైట్ కొని అన్నీ అట్లా చేయనవసరం లేదు.
అవన్నీ అవసరం లే. ఫస్ట్ మనం బేసిక్గా మన దగ్గర ఉన్న ఫోన్తో ఫస్ట్ స్టార్ట్ చేసి దాని తర్వాత మనం మనకి సబ్స్క్రైబర్స్ని, వ్యూస్ని మనం ఫస్ట్ రప్పించుకున్న తర్వాత మనం మంచిగా కొంచెం క్వాలిటీ పెంచుకుంటూ ఫోన్ మార్చుకుంటూ లేకపోతే లైటింగ్స్ ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ పోతూ ఉండాలి. మేమైతే ఫస్ట్ అట్లే చేసినాం కదా, మీకు కూడా తెలుసు. నా పాత నా పాత ఒప్పో ఫోన్లోనూ, ఒప్పో ఒప్పో వివోనే కదా అప్పుడు,
వివోనా ఒప్పో? ఒప్పో పడిపోయింది కదా స్విమ్మింగ్ పూల్లో, స్విమ్మింగ్ పూల్
అప్పటికి లేదుగా మనకి. వివో ఫోన్లోంచి, అంటే నా ఫోన్లో ఫస్ట్ మామూలు ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ నుంచే స్టార్ట్ చేసినాము. ఆ ఫోన్లో స్టార్ట్ చేసి తర్వాత ఒక ఐఫోన్ లెవెన్, తర్వాత థర్టీన్ కొన్నాము.
వన్ ఇయర్ చేసాం అనుకుంటా.
అట్లా మనకి అంటే మనం చేసే వీడియోను లేకపోతే ఆ కంటెంట్ లేకపోతే వాటిని బట్టి మనం పెంచుకుంటూ పోవాలి. ముందే మనం భారీగా కెమెరా మామూలుగా డిఆర్ఎస్ డిఎస్ఎల్ఆర్ అయ్యి పెద్ద కెమెరాలు బాగుంటుంది, కాకపోతే దానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉండాలి.
కెమెరా తీసుకుందాం అనుకున్నాం కానీ ఎడిటింగ్ కొంచెం బాగుంటుంది, లైటింగ్స్
మళ్ళీ దానికి టైం చాలా పడుతుంది, దానికి టైము మళ్ళీ దానికి లైటింగ్స్ కరెక్ట్గా ఉండాలి, లైటింగ్స్ పెట్టాలి, తీసి మళ్ళీ షేక్ అవ్వద్దు.
అది తీసి ల్యాప్టాప్లు వేసుకోవాలి.
ఫోన్ అంటే కంఫర్ట్ కదా, మనం ఎక్కడికి వెళ్ళినా జేబులో టక్కుని తీసుకొని పెట్టేసుకోవచ్చు.
ల్యాప్టాప్
ఇప్పుడు ఐఫోన్లో కూడా మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ ఫోన్లే తీస్తున్నారు.
రింగ్ లైట్ ఉంటే చాలు ఐఫోన్కి.
ఇప్పుడు మా రింగ్ లైట్ కూడా ఖరాబ్ అయింది, అది రేపు వస్తుంది సండే డెలివరీ. అంటే నేను ఆన్లైన్లో చేసేసిన, ఖమ్మంలో నాకు ఇక్కడ దొరకలేదు. హైదరాబాద్ వెళ్ళినప్పుడేమో మాకు టైం అయిపోయింది, అంటే మాకు కావాల్సింది దొరకలేదు ఖమ్మంలో.
ఖమ్మంలో ఉన్నాయి కానీ ఖమ్మం.
అంటే నాకు కరెక్ట్గా ఈ సైజ్ ఈ లైట్ కావాలనుకున్నా ఆ లైట్ లేదు, అందుకని నేను ఆన్లైన్లో చూసి, మాకు స్టాండ్ ఉంది కాబట్టి ఓన్లీ లైట్ వరకే బుక్ చేశాను. రేపు వస్తుంది, చూపిస్తాను మీకు. ఓకే, ఇప్పుడు మనం మేమైతే మార్కెట్కి వెళ్తున్నాము. వచ్చిన తర్వాత ఏం చేసినామో చూపిస్తాము. లేదంటే కొంచెం మార్కెట్లో కూడా మా ఖమ్మం మార్కెట్ మళ్ళీ ఈరోజు చాలా రోజు అయింది వెళ్ళక కదా, నేను కూడా నాకు చాలా రోజులు అయింది మార్కెట్కి వెళ్ళి చూపిస్తాను. ఓకే, మా వీడియోని కంటిన్యూగా చూస్తూ ఉండండి. Thank you.